అయిదేళ్ల వైకాపా పాలనలో రాష్ట్రం గంజాయి వనంగా మారింది. ఎక్కడ చూసినా గంజాయి పొట్లాల గుట్టలే బయటపడ్డాయి. పట్టించుకోవాల్సిన పోలీసులు చోద్యం చూడటంతో మత్తులో యువత చిత్తయింది. అసలే రాష్ట్రంలో ఉద్యోగాలు లేవు. దీనికి తోడు మత్తు కూడా తోడవడంతో యువత భవిష్యత్ నాశనమైంది. పని చేసుకునే కూలీల దగ్గర నుంచి స్కూలుకు వెళ్లే పిల్లల వరకు గంజాయి పంజా ఎవర్నీ వదల్లేదు. ఆ మత్తును దించడమే ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం ముందున్న అతిపెద్ద సవాల్. దీనికోసం 100 రోజుల ప్రణాళికను సిద్ధం చేసినట్టు వెల్లడించారు రాష్ట్ర హోంమంత్రి అనిత. గంజాయి కింగ్ పిన్లను ఉపేక్షించేదే లేదని, రానున్న రోజుల్లో చెక్పోస్టులు పెంచి తనిఖీలను ముమ్మరం చేయనున్నట్టు తెలిపారు. మరి గంజాయి రహిత రాష్ట్రంగా మార్చాలంటే అది సాధ్యమేనా? ప్రస్తుతం ఆ మత్తుకు బానిసలుగా మారిన వారిని ఎలా మార్చాలి? అసలు ప్రభుత్వం ముందున్న లక్ష్యమేంటి?
నవ్యాంధ్రప్రదేశ్ కాస్త జగన్ ఐదేళ్ల పాలనలో గంజాయి ప్రదేశ్గా మార్చిన ఘనత వైకాపా ప్రభుత్వానిది. దేశం మొత్తానికి గంజాయి ఇక్కడి నుంచే సరఫరా అవుతుందని అందరికీ తెలిసినా కనీసం పట్టించుకున్న దాఖలా లేవు. ఓవైపు అభివృద్ధి అటకెక్కడంతో రాష్ట్రంలో ఎంతో మంది పనిచేసుకునే కూలీలు, సామాన్య వ్యక్తులు గంజాయి బారిన పడ్డారనడానికి ఇదే ఉదాహరణ.
ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కొన్నాళ్ళు ఇసుక ఆపడం, అవి తన ప్రభుత్వంలో వచ్చిన తర్వాత ఇసుక ఆపేయడం జరిగింది. పల్లెటూరులో కూడా పనులు లేకుండా అయిపోయాయి. సిటీకి వస్తే ఏమైనా పనులు దొరుకుతాయనే ఆలోచనతో జీగుండూరు నుండి విజయవాడకు రావడం జరిగింది. నేను విజయవాడ వచ్చిన తర్వాత ఉన్న డబ్బులు చేతిలో ఖర్చు అయిపోయాయి, పనులు దొరకట్లా. ఇక్కడ వందలాది మంది పనుల కోసం పోరాడుతూనే ఉన్నారు. నాకు కొత్త అయిపోయి పనులు కూడా దొరకట్లేదు. తర్వాత ఇలాగ పక్కన వచ్చిన కుర్రోళ్ళు అందరూ ఏంటండి ఎక్కడి నుండి వచ్చారు ఏంటని మాట్లాడేవాడు. మీరు ఏంటి తాగుతున్నారు అనేవాడిని. తాగుతున్నారంటే ఇది ఏముండదు బాబాయ్, గంజాయి సిగరెట్ వేస్తావా అంటే ఈ ఆలోచనల మీద, పనులు లేని ఆలోచనల మీద సరే ఒకసారి తాగితే ఎలా ఉంటుందా అని దీని మీద ఒక్కసారి తాగడం జరిగింది. అది అలవాటుకు మారిపోవడం జరిగింది.
ఈయనే కాదు, పెయింటర్గా పనిచేస్తున్న మరో వ్యక్తి కూడా వైకాపా ప్రభుత్వం వచ్చాక ఇసుక దొరక్క నిర్మాణాలు తగ్గిపోయి ఉపాధి కోల్పోయి గంజాయికి అలవాటు పడ్డాడు. చివరకు కుటుంబాన్ని వదిలేసి రోడ్డుపై బిచ్చమెత్తే స్థితికి చేరుకున్నాడు. అలాగే మొదటి నుంచి క్లాస్ ఫస్ట్ వచ్చే విద్యార్థి 8వ తరగతి వచ్చేసరికి హఠాత్తుగా చదవటం మానేశాడు. ప్రవర్తనలో మార్పు వచ్చింది. అనుమానం వచ్చిన తల్లిదండ్రులు చిన్నారిని నిలదీస్తే గంజాయి మత్తుకు అలవాటు పడ్డాడని తేలింది. ఇలా ఒకరిద్దరు కాదు, ఎంతో మంది యువత, విద్యార్థులు మత్తుకు బలవుతూ భవిష్యత్తును అంధకారం చేసుకుంటున్నారు. రాష్ట్రంలో గంజాయికి బానిసలుగా మారిన వారు 4.64 లక్షల మంది ఉన్నారు. వారిలో 21,000 మంది పిల్లలే ఉండటం ఆందోళన కలిగించే విషయం. వైకాపా ప్రభుత్వ హయాంలో గంజాయి వినియోగం ఎక్కువగా ఉన్న రాష్ట్రాల జాబితాలో AP 12వ స్థానంలో ఉండటం చూస్తేనే జగన్ సాధించిన అభివృద్ధి ఏంటో కనిపిస్తోంది.
ఈ సమాజంలో అత్యంత ఎక్కువ గౌరవం ఉన్న శాఖ ఏదైనా ఉందా అంటే అది పోలీసు శాఖే. అలాంటి పోలీసులు సమాజంలో వేళ్లూనుకున్న గంజాయిని కూకటి వేళ్లతో పెకలించాలి. కానీ 5 ఏళ్లు వైకాపా భజనకే పరిమితమయ్యారు. దాంతో గంజాయి సరఫరాకు అడ్డాగా మారిన రాష్ట్రంలో ఆ మత్తు మెల్లమెల్లగా విద్యార్థులకు పాకింది. చాలా చోట్ల పాఠశాలలు, కళాశాలల వద్దే గంజాయి విక్రయాలు జరిగాయని ఎన్నోసార్లు పత్రికలు, టీవీల్లో కూడా వచ్చాయి. మరీ ముఖ్యంగా విద్యా సంస్థల చుట్టుపక్కల ఉండే పాన్ షాపులు, పూల దుకాణాలు, బడ్డీ కొట్లలో గంజాయి విక్రయాలు కొనసాగుతున్నాయని పోలీసులు గతంలో కూడా గుర్తించారు. మొదట ఒక విద్యార్థికి, తర్వాత మిగతా వారికి అలవాటు చేసి గంజాయి గ్యాంగులు డబ్బులు వసూలు చేసిన ఘటనలు కోకొల్లలు. గంజాయి సేవించిన చాలా మంది యువత నేరాలకు పాల్పడిన ఉదంతాలు అనేకం బయటపడ్డాయి. కొన్నిసార్లు మత్తులో ద్విచక్ర వాహనాలు తగలబెట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఈ రోజుల్లో గంజాయి తీసుకోవడం అన్నది ఒక ఫ్యాషన్ అయిపోయింది. ముఖ్యంగా యువతలో చాలా కాలేజెస్లో, ఇంజనీరింగ్ కాలేజ్ కానివ్వండి, మెడికల్ కాలేజ్ కానివ్వండి, లేకపోతే ఈ ఆర్ట్స్ కాలేజెస్లో కానివ్వండి, అడల్సెంట్ గ్రూపుల్లో, యువత గ్రూపుల్లో 16-17 ఏళ్ళు దాటిన తర్వాత చాలామంది ఒక సరదాగా తీసుకోవడం మొదలుపెట్టి అదే అలవాటుగా మారిపోయి దానివలన చాలా అసాంఘికమైనటువంటి కార్యక్రమాలకి వాళ్ళు పాల్పడుతున్నారు. ముఖ్యంగా మనం రోజు సోషల్ మీడియాలో అట్లా చూస్తున్నటువంటి ఈ కొట్టుకోవడాలు కానివ్వండి, లేకపోతే చంపుకోవడాలు కానివ్వండి, లేకపోతే దొంగతనాలు కానివ్వండి, చాలా వరకు వాళ్ళు మద్యం కానీ గంజా కానీ సేవించి ఉన్న వాళ్ళే కనబడుతున్నారు.
గత 5 ఏళ్లలో ఏపీలో నిరుద్యోగ యువతలో చాలా మంది గంజాయి రవాణా ఉచ్చులో చిక్కుకున్నారు. కొందరు విద్యార్థులు ద్విచక్ర వాహనాలపై ఏజెన్సీకి వెళ్లి కొనుగోలు చేస్తున్నారు. కేజీ 2000 రూపాయల చొప్పున గంజాయి కొనుగోలు చేసి 2-3 కేజీలను ఓ ప్యాకెట్ రూపంలో తీసుకొస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. కేజీ గంజాయిని నగరాల్లోకి తీసుకొచ్చి సుమారు 10,000 రూపాయల వరకు విక్రయిస్తున్నారు. అయితే విశాఖ కేంద్ర కారాగారంలో దాదాపు 1200 మందికి పైగా ప్రస్తుతం గంజాయి కేసుల్లో రిమాండ్లో ఉన్నారు. దీనిలో 25 నుంచి 50 ఏళ్ల లోపు వారే ఎక్కువగా ఉండటం గమనార్హం. అలాగే ఏజెన్సీలో గంజాయి సాగు చేస్తున్న వారిలో చాలా వరకు యువత కూడా ఉన్నారని గతంలోనే పోలీసులు తేల్చారు. వారికి జీవనోపాధి కల్పించాల్సిన గత ప్రభుత్వం ఆ పని విస్మరించి వారి నుంచి డబ్బులు దండుకోవడంపైనే దృష్టి సారించింది. కేంద్రం ఇచ్చే నిధులతో ఆపరేషన్ పరివర్తన కింద ఇక్కడి రైతులను ఉద్యాన పంటల సాగుకు గతంలో ప్రోత్సహించేవారు. జగన్ ప్రభుత్వం ఆ నిధులను మళ్లించింది. దాంతో ఇతర రాష్ట్రాల నుంచి కొందరు వ్యాపారులు వచ్చి ఎకరాకు 50,000 చొప్పున పెట్టుబడి పెట్టి స్థానికులతో గంజాయి సాగు చేయిస్తున్నారని నిపుణులు చెబుతున్నారు. గంజాయి సేవించిన విద్యార్థుల కళ్లు ఎర్రగా ఉంటాయని, కోపంతో ఉంటారని నిపుణులు అంటున్నారు. వీరికి ఆకలి అధికంగా ఉండటం, ఊరికే చికాకు పడటం, ఒక్కడే కూర్చోవడం వంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఇలాంటివి చేస్తుంటే మీ పిల్లలు గంజాయి సేవిస్తున్నారని అర్థమని చెబుతున్నారు నిపుణులు. గంజాయి ప్రభావం నాడీ మండలంపై అధికంగా ఉంటుంది. గుండె, ఊపిరితిత్తులు లాంటివి దెబ్బతినే అవకాశం కూడా ఉంది. వీటికి అలవాటు పడిపోయిన వారు డీ అడిక్షన్ థెరపీ ద్వారా మామూలు స్థితికి రావచ్చని చెబుతున్నారు. సమాజంలో కుటుంబ కలహాలతో ఎక్కువగా ఈ దారి పడుతున్న వారు పెద్ద సంఖ్యలో ఉన్నారు.
ఇప్పుడు వరకు ఒక లెవెల్లో మనం ఆలోచించాం. ఇంతవరకు నేను మొన్న సబ్ జైలుకి, మన సెంట్రల్ జైలుకి వెళ్ళినప్పుడు చూసినప్పుడు, విజిట్ చేసినప్పుడు అందరూ ఎస్టీస్, మ్యాక్సిమం 80% ఎస్టీస్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఏంటంటే మ్యాక్సిమం క్యారియర్స్, అంటే 10,000కి 5,000కి ఆ ప్యాకెట్ అక్కడ నుంచి తీసుకెళ్ళి అక్కడ పెట్టమంటే వాళ్ళే మ్యాక్సిమం దొరికారు. వాళ్ళకి కూడా 11 నెలలు 12 నెలల నుంచి బెయిల్ ఇచ్చేవాళ్ళు కూడా ఎవరూ లేక కుటుంబాలన్నీ బయట ఉండిపోయినా కూడా అక్కడ వాళ్ళు చాలా ఇబ్బందులు పడే పరిస్థితి అయితే కనిపించింది. 11 నెలలు 12 నెలల నుంచి రిమాండ్ ఖైదీలుగా చిన్నపిల్లలు నేను చూస్తే ఆశ్చర్యపోయాను. 15 సంవత్సరాల నుంచి 23, 24 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు 50% ఉన్నారు. 50% ఉన్నారండి. నిజంగా ఆశ్చర్యం. వాళ్ళందరినీ నేను మాట్లాడితే ఒక్కొక్కరు వాళ్ళు వాళ్ళ బాధ చెప్తున్నారు. సో నేనేంటంటానంటే ఇది కాదు మనం చేయాల్సింది. కింగ్ పిన్స్ ఎవరైతే ఉంటారో, అసలు వీళ్ళు ఆ పెట్టుబడి ఎవరైతే పెడుతున్నారో మెయిన్ వాళ్ళని టార్గెట్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే గంజాయిపై ఉక్కుపాదం మోపేందుకు సిద్ధమైంది. దీనికి సంబంధించి సచివాలయంలో మంత్రుల ఉపసంఘం సమావేశం నిర్వహించింది. హోంమంత్రి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ప్రధానంగా గంజాయి, డ్రగ్స్ నియంత్రణపై చర్చించారు. త్వరలోనే గంజాయి కట్టడికి యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయనున్నట్లు హోంమంత్రి అనిత తెలిపారు. రాష్ట్ర స్థాయిలో ఐజీ, జిల్లాలో ఎస్పీ స్థాయి అధికారి పర్యవేక్షణతో ప్రత్యేక బృందాలుంటాయని, అలాగే గంజాయిపై ఫిర్యాదుల కోసం టోల్ ఫ్రీ నంబర్ ఏర్పాటు చేస్తామని ఆమె అన్నారు. ముఖ్యంగా గంజాయి క్యారియర్లుగా వ్యవహరిస్తోన్న గిరిజనులను ఈ పని నుంచి పక్కకు తప్పించి వారికి జీవనోపాధి కల్పించేలా చర్యలు తీసుకుంటామన్నారు.
ఒకటేంటంటే సప్లై రిడక్షన్, అది మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ అన్ని డిపార్ట్మెంట్స్ కూడా దాని మీద చాలా కష్టంగా, అంటే చాలా స్ట్రిక్ట్గా పనిచేస్తున్నారు. సప్లై రిడక్షన్ చేయడానికి చూస్తారు. మన స్టేట్లో కూడా చాలా గంజాయి తగలపెట్టారు, చాలా పనులు చేస్తున్నారు. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ దాని మీద పనిచేస్తారు. సో అదేవిధంగా ఇప్పుడు మేమున్నాము, ఎన్జిఓస్ ఉన్నాము, లేకపోతే మిగిలిన మనందరం కూడా as a social responsibility we are working on demand reduction. Demand అనేది తగ్గిస్తే ఆటోమేటిక్గా సప్లై అవసరం రాదు.
గంజాయి రవాణాను అరికట్టేందుకు ప్రభుత్వం 100 రోజుల ప్రత్యేక ప్రణాళికను సిద్ధం చేయనుంది. ముఖ్యంగా మత్తు పదార్థాలకు సంబంధించిన నేరస్తుల బ్యాంక్ స్టేట్మెంట్లు, రిమాండ్లో ఉన్న వారి ములాఖతులు, సముద్ర మార్గంలో రవాణాపై ప్రత్యేక నిఘా పెట్టనున్నారు. గంజాయి సమాచారం చెప్పిన ప్రజలకు నగదు బహుమతి లాంటివి అందించి గంజాయి, మత్తు పదార్థాలను రాష్ట్రంలో పూర్తిగా కట్టడి చేసేలా చర్యలు తీసుకోనున్నారు. అలాగే మత్తు పదార్థాల వల్ల కలిగే నష్టంపై కళాశాలల్లో అవగాహన సదస్సులు, ర్యాలీలు నిర్వహించేలా కూడా చర్యలు చేపట్టనున్నారు. గిరిజనులను కాఫీ, ఉద్యాన పంటల సాగులో ప్రోత్సహించడం, ఏజెన్సీలో సదస్సుల ద్వారా అవగాహన కల్పించడంపై కొత్త ప్రభుత్వం దృష్టి సారించనుంది. ప్రజారోగ్యాన్ని గుల్ల చేస్తున్న గంజాయిని కూకటి వేళ్లతో పెకిలించడం అత్యవసరమని ఇప్పటికే సీఎం చంద్రబాబు డీజీపీతో సహా పోలీసు శాఖకు స్పష్టమైన ఆదేశాలిచ్చారు. దీన్ని దృష్టిలో పెట్టుకున్న పోలీసులు గంజాయిని నిర్మూలించడమే లక్ష్యంగా ముందుకు సాగుతామని అంటున్నారు.
ఈ యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ అని చెప్పి ఒకటి ఏర్పాటు చేయడానికి ఈరోజు గవర్నమెంట్ నిర్ణయించుకుంది సబ్ కమిటీ ద్వారా.
దీనికి సపరేట్గా ఒక ప్యాటర్న్, అంటే స్టాఫ్ ప్యాటర్న్ కూడా ఇవ్వడానికి సపరేట్గా ఒక ఐజీ లెవెల్, లేకపోతే మనకు ఐజీ లెవెల్ ఆఫీసర్ని ఒకరిని పెట్టడం, అదేవిధంగా కింద స్థాయిలో డిస్ట్రిక్ట్ స్థాయిలో కూడా ఒక ఎస్పీ లెవెల్ ఆఫీసర్ని పెట్టడం, వాళ్ళకి ఎలాంటి వర్క్ ఎండార్స్ చేయాలో వర్క్ ఎండార్స్ చేయాలో ఇవంతా ఫ్రేమ్ చేసి మీకు ఒక 10 డేస్లో ఈ యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ అనేది లైవ్లోకి వచ్చేటట్టుగా చేయడానికి ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్, హోమ్ డిపార్ట్మెంట్ కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు వాళ్ళతోనే ఇప్పుడు అదే కాకుండా వాళ్ళకి సంబంధించిన పూర్తి రైట్స్ ఏ రకంగా చేయాలి, ఒక toll free number last time కూడా చెప్పాం. ఈ రోజు వరకు మీరు అబ్జర్వ్ చేసుకుంటే ప్రతి జిల్లాలోని కూడా ఎస్పీ లెవెల్ ఆఫీసర్స్ దగ్గర, సిపి లెవెల్ ఆఫీసర్స్ దగ్గర ఒక్కొక్క టోల్ ఫ్రీ నెంబర్స్ ఉన్నాయి. కానీ స్టేట్ లెవెల్లో ఒకే టోల్ ఫ్రీ నెంబర్ ఇవ్వడానికి ఈరోజు సిద్ధపడ్డాం. టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చి రివార్డు కూడా, అంటే వాళ్ళు పట్టించిన గంజాయి మోతాదుని బట్టి వాళ్ళకి రివార్డు ఇవ్వడానికి కూడా గవర్నమెంట్ ఈరోజు మన సబ్ కమిటీలో నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఏదేమైనా జగన్ హయాంలో జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఇప్పుడు రాష్ట్రాన్ని గంజాయి రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దాల్సిన అవసరం ఉంది. అది అనుకున్నంత సులభమైన పని కాదు. కానీ 100 రోజుల ప్రణాళికతో పాటు ఎప్పటికప్పుడు పర్యవేక్షణ అనేది చాలా ముఖ్యం. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతంపై ఫోకస్ చేసి ఇక్కడి నుంచి గంజాయిని బయటకు రాకుండా చూసుకోవాలి. దానికోసం రాష్ట్ర స్థాయిలో పోలీసులు కలిసికట్టుగా పనిచేయాల్సి ఉంటుంది. ప్రభుత్వం కఠిన నిర్ణయాలతోనే ఇది సాధ్యమవుతుందని నిపుణులు అంటున్నారు. మరి గంజాయి రహిత ఆంధ్రప్రదేశ్ను త్వరలోనే చూడాలని కోరుకుందాం.